నమస్తే. ఈ మధ్య కేంద్ర హోంశాఖ ఒక కీలకమైన నిర్ణయం తీసుకున్నది. ఆ నిర్ణయం ఏంటంటే, పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నుంచి, అంటే పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు జేపీ ఆందోళన, జయప్రకాష్ నారాయణ గారి ప్రజా ఉద్యమ ఆందోళన తర్వాత నుంచి ఈ దేశంలో జరిగిన అన్ని రకాల ఆందోళన కార్యక్రమాలపై కేంద్ర దర్యాప్తు సంస్థలు దర్యాప్తు చేస్తాయని చెప్పి కేంద్ర హోంశాఖ ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇన్ని సంవత్సరాల నుంచి జరుగుతున్న ఈ ఆందోళనల వెనకాల ఇప్పుడు విచారణ చేయాల్సిన అవసరం కేంద్ర హోంశాఖకి ఎందుకు వచ్చింది, ఎందుకు అని ఒకసారి చూస్తే, కొన్నిసార్లు ఏం జరుగుతుందంటే, ఏదైనా ఒక కీలకమైన మన రక్షణ రంగానికి సంబంధించి ఒక ప్రాజెక్ట్ ఉంటుంది అనుకోండి. ఎగ్జాంపుల్, మన వికారాబాద్ అడవుల్లోనే ఒక నేవీ ఇది సిగ్నల్ సెంటర్ ఏర్పాటు చేయాలి అని అంటే కొంతమంది బయలుదేరుతారు ఎన్జిఓలు. అందులో ఎక్కువ మళ్ళీ లెఫ్ట్ ఓరియంటెడ్ ఎన్జిఓస్ లేదా ప్రజా ప్రజా సంఘాలు అని అంటారు. మిగతా అన్ని ఏలియన్ సంఘాల, మిగతా రాజకీయ పార్టీలు, మిగతా సంఘాలు, ప్రజాక్షేత్రంలో పనిచేసే అన్ని ఏలియన్స్ కోసం పనిచేస్తాయా ఏందో? ఆ ఆ ఎర్ర జెండా పట్టుకున్న వాళ్ళు మాత్రమే ప్రజా సంఘాలు అని మాట్లాడతారు, మిగతా అంతా ఏలియన్ సంఘాల. కాబట్టి వీళ్ళు డిఫెన్స్కి సంబంధించిన ప్రాజెక్టుల విషయం రాగానే జెండా పట్టుకొని ఇక్కడ పర్యావరణానికి హాని జరుగుతుంది, ఇక్కడ గిరిజన బిడ్డలకు హాని జరుగుతుంది, వాళ్ళని ఇక్కడ నుంచి పంపేయడానికి ప్రయత్నం చేస్తున్నారు అంటూ ఒక ఉద్యమం స్టార్ట్ చేస్తారు. వీళ్ళు రోజుల తరబడి టెంట్లు వేసి ధర్నాలు చేస్తుంటారు. ఒక రోజుకు ఒక టెంట్కు రెండు వేలు తీసుకుంటారు అనుకుందాం. నెలల తడు తరబడి టెంట్లు ఉంటుంటాయి, వస్తుంటారు పోతుంటారు జనాలు, వంటలు, ఖర్చులు, మీడియాలో ప్రొజెక్షను, ఆ ఉద్యమానికి పోస్టర్లు, ఇవన్నీ మరి ఆ గిరిజనులు సమకూరుస్తారా వీళ్ళకు? ఆ అడవి నుంచి ఎవరు వీళ్ళకు సమకూరుస్తారు అంటే, వీళ్లకు ఈ ఉద్యమం చేయడానికి విదేశీ సంస్థలు ఫండింగ్ చేస్తాయి. వీళ్లకు ఉండే ఎన్జిఓ రూపంలో ఉండే అకౌంట్లకు విదేశీ సంస్థలు, ముఖ్యంగా అమెరికన్ డీప్ స్టేట్ ఫండింగ్ చేస్తుంది. ఈ విధంగా ఈ డీప్ స్టేట్ల వల్ల ఇప్పటి వరకు అసలు భారత్లో ఎన్ని ఉద్యమాలు జరిగి ఉంటాయి, ఏ ఉద్యమం వెనకాల ఏ దేశం హస్తం ఉంది, ఈ ఫండింగ్ ఎలా వచ్చింది, ఇదంతా కూడా దర్యాప్తు చేయాలని చెప్పి కేంద్రం నిర్ణయం తీసుకుంది. సిఏఏ చట్టం తీసుకొచ్చినప్పుడు ఢిల్లీ షాహీన్ బాగ్లో జరిగింది మనం అందరం చూసినాం. అక్కడ బిర్యానీ ఎవరు సప్లై చేశారు, అదంతా కూడా బయటకు వచ్చింది. అన్ని నెలల పాటు ఆ ఒక వృద్ధు రుక్సానా Bhanu ఏమో పేరు, ఆమె అసలు ఆమెకు ఏబిసిడీలు తెలియదు సిఏఏ గురించి. ఆమె ఫోటో న్యూయార్క్ టైమ్స్లో ఫ్రంట్ పేజీలో వేసి వాడు పెద్ద కాలం రాస్తాడు. తీరా అంతా ఎంక్వైరీ చేస్తే ఆమె మూడు వందల కోసం వచ్చి కూర్చున్నామా, ఆమె మూడు వందల రూపాయలు ఆ రోజు బిర్యానీ. సిఏఏ ద్వారా పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్ లాంటి ఇస్లామిక్ దేశాల నుంచి వచ్చే హిందువులు, క్రైస్తవులు, బౌద్ధులు, జైనులు, సిక్కులు లాంటి మైనార్టీలకు పౌరసత్వం కల్పించడం కోసం చట్టం చేస్తే ఈ వృద్ధ ముస్లిం మహిళలకి మహిళకి ఏం నష్టం? ఈమెకి ఏం సంబంధం లేదు ఆ చట్టంతో. ఈమెను న్యూయార్క్ టైమ్స్ వాడు కూడా ఆమె పెద్ద ఉద్యమ నాయకురాలుగా కాలం రాస్తాడు. తీరా ఎంక్వైరీ చేస్తే ఆమెకి ఏం సంబంధం లేదు, ఆమెకి ఏం తెలియదు అసలు. ఆమెకు మూడు వందల రూపాయలు ఇచ్చిర్రు రోజు వచ్చి కూర్చోవడానికి, బిర్యానీ తిన్నది, టైంకు పోయి పడుకున్నది. ఈ విధంగా దేశంలో ఈ సిఏఏ లాంటివి కానివ్వండి, తమిళనాడులో న్యూక్లియర్ ప్లాంట్లకు వ్యతిరేకంగా జరిగిన ఉద్యమాలే కానివ్వండి, ఇంకా వివిధ దేశాల్లో ఇప్పుడు లేటెస్ట్గా నికోబార్లో మనం చేపట్టబోయే రక్షణ ప్రాజెక్టుకు అక్కడి అక్కడ ఉండే గిరిజనులు ఎన్ఓసి ఇచ్చారు. మేము అంత ఏరియాను మేము అసలు ఉపయోగించుకోవట్లేదు, మాకేం అభ్యంతరం లేదు అని చెప్పి వాళ్ళే ఎన్ఓసి ఇచ్చినా కూడా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ గిరిజనుల హక్కులు కాపాడాలి నికోబార్లో అని చెప్పి గొంతెత్తుతున్నది. కాబట్టి ఖచ్చితంగా ఇటువంటి వాటిపై విచారణ జరగాలి. ఏ విదేశీ ఫండింగ్ ఏ రూట్లలో వస్తుంది అన్నది గమనించి ఈ దేశద్రోహులందరినీ కూడా జైల్లో వేయాలి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.